Hello friends, welcome to YouTube channel. జూన్ ఒకటిన ఎడ్సెట్ పరీక్ష, మార్చి పదిన notification, పన్నెండు నుంచి దరఖాస్తులు, షెడ్యూల్ విడుదల చేసిన బాలకృష్ణారెడ్డి. రాష్ట్రంలోని ప్రభుత్వ, ప్రైవేట్ బీఈడీ కాలేజీలలో రెండు సంవత్సరాల బీఈడీ కోర్సుల్లో ప్రవేశాల కోసం నిర్వహించే ఎడ్సెట్ రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించిన దరఖాస్తులను మార్చి పన్నెండు నుంచి స్వీకరించనున్నారు. మే పదమూడు వరకు అపరాధ రుసుం లేకుండా ఆన్లైన్లో దరఖాస్తులను స్వీకరించనున్నారు. జూన్ ఒకటిన పరీక్షను నిర్వహించనున్నారు. ఎడ్సెట్ రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించిన షెడ్యూల్ను తెలంగాణ రాష్ట్ర ఉన్నత విద్యామండలి చైర్మన్ ప్రొఫెసర్ వి బాలకృష్ణారెడ్డి గురువారం విడుదల చేశారు. ఉన్నత విద్యామండలి కార్యాలయంలో ఎడ్సెట్ రెండు వేల ఇరవై ఐదుకి కమిటీ మొదటి సమావేశంలో గురువారం జరిగింది. ఎడ్సెట్ను ఈ ఏడాది కాకతీయ యూనివర్సిటీ నిర్వహించనుంది. కమిటీ సమావేశం అనంతరం షెడ్యూల్ను విడుదల చేశారు. ఉన్నత విద్యామండలి చైర్మన్తో పాటు వైస్ చైర్మన్లు professor S K Mahmood, professor Purushottam, కార్యదర్శి professor Sriram Venkatesh, Kakatiya university V C professor K Pratap Reddy, EdCET రెండు వేల ఇరవై ఐదు కన్వీనర్ ప్రొఫెసర్ బి వెంకట్రామరెడ్డి పాల్గొన్నారు. మార్చి పదిన ఎడ్సెట్ రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ను జారీ చేయనున్నారు. మార్చి పన్నెండు నుంచి దరఖాస్తులను ఆన్లైన్లో స్వీకరించనున్నారు. మే పదమూడు వరకు ఎటువంటి అపరాధ రుసుం లేకుండా దరఖాస్తులను స్వీకరించనున్నారు. జూన్ ఒకటిన రెండు సెషన్లలో పరీక్షను నిర్వహించనున్నట్టు తెలిపారు. ఉదయం పది గంటల నుంచి పన్నెండు గంటల వరకు, మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు మరో సెషన్ను నిర్వహించనున్నారు. హెచ్ సీయూలో డిప్లొమా కోర్సులకు notification. హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయంలో ఏడాది డిప్లొమా కోర్సుల్లో ప్రవేశాల కోసం Centre for Distance and Virtual Learning C D V L అధికారులు notification జారీ చేశారు. డిగ్రీ చదువుతున్న విద్యార్థులు, పట్టభద్రులు, ఉద్యోగుల్లో నైపుణ్యాలను పెంపొందించే లక్ష్యంతో ప్రవేశపెట్టిన ఈ కోర్సుల్లో చేరేందుకు ఆసక్తి గలవారు మార్చి పదిహేనులోగా దరఖాస్తు చేసుకోవచ్చని తెలిపారు. దరఖాస్తు విధానం, ఫీజు, అర్హతల వంటి వివరాల కోసం హెచ్సియు వెబ్సైట్ను సందర్శించవచ్చని సూచించారు.
పది రోజుల్లో గ్రూప్-వన్ ఫలితాలు. రాష్ట్రంలో ఐదు వందల అరవై మూడు గ్రూప్-వన్ పోస్టుల భర్తీకి నిర్వహించిన ప్రధాన పరీక్షల జవాబు పత్రాల మూల్యాంకనం ముగిసింది. అభ్యర్థులు సాధించిన మార్కుల ఆధారంగా వన్ is to two నిష్పత్తిలో మెరిట్ జాబితా వెల్లడికి tgpsc తుది పరిశీలన కొనసాగిస్తోంది. వారం పది రోజుల్లో ఫలితాలు వెల్లడించే అవకాశాలున్నాయి. అనంతరం ఆయా అభ్యర్థుల ధృవీకరణ పత్రాల పరిశీలన ఉంటుంది. గ్రూప్-వన్ ప్రధాన పరీక్షలకు ఇరవై ఒక్క వెయ్యి తొంభై మూడు మంది హాజరయ్యారు. దీని ప్రకారం ఒక్కో పోస్టుకు దాదాపు ముప్పై ఎనిమిది మంది పోటీ పడనున్నారు. ఈ పోస్టుల నియామకాలు పూర్తయ్యాకే గ్రూప్-టూ, ఆ తర్వాత గ్రూప్-త్రీ పరీక్షల ఫలితాలు వెల్లడించాలని కమిషన్ భావిస్తోంది. తద్వారా ఆయా పోస్టుల్లో బ్యాక్లాగ్లు లేకుండా అర్హులైన వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించేలా చర్యలు తీసుకుంటోంది. గ్రూప్-వన్ ప్రధాన పరీక్షల్లో అభ్యర్థులు సాధించిన మార్కుల వివరాలను tgpsc వెబ్సైట్లో పొందుపర్చనున్నట్లు ఉద్యోగ ప్రకటనలోనే కమిషన్ పేర్కొంది. ఆరు పేపర్లలో సాధించిన మార్కులను కలిపి మెరిట్ జాబితాతో పాటు ప్రకటించనుంది. సబ్జెక్టుల వారీగా మార్కులను అభ్యర్థుల వ్యక్తిగత లాగిన్లో అందుబాటులో ఉంచనుంది. ఈ మార్కుల లెక్కింపుపై సందేహాలుంటే రీకౌంటింగ్ ఆప్షన్ కల్పించనుంది. వన్ is to two నిష్పత్తిలో మెరిట్ జాబితా వెల్లడించిన పదిహేను రోజుల్లోగా అభ్యర్థులు ఒక్కో పేపరుకు వెయ్యి రూపాయల చొప్పున చెల్లించి రీకౌంటింగ్కు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చని చేసుకోవాల్సి ఉంటుంది. తెలంగాణలో పీఈసెట్, ఎడ్సెట్ షెడ్యూల్. తెలంగాణలో పీఈసెట్, ఎడ్సెట్ షెడ్యూల్ను ఉన్నత విద్యామండలి ప్రకటించింది. మార్చి పన్నెండున పీఈసెట్ notification ను జారీ చేయనున్నారు. మార్చి పదిహేను నుంచి మే ఇరవై నాలుగు వరకు దరఖాస్తులు స్వీకరించనున్నారు. అపరాధ రుసుంతో మే ముప్పై వరకు ఆన్లైన్లో దరఖాస్తులు చేసుకునేందుకు అవకాశం కల్పించినట్లు ఉన్నత విద్యామండలి తెలిపింది. జూన్ పదకొండు నుంచి పద్నాలుగు వరకు తెలంగాణ పీఈసెట్ పరీక్షలు జరగనున్నాయి. తెలంగాణ ఎడ్సెట్ notification ను కాకతీయ యూనివర్సిటీ విడుదల చేసింది. మార్చి పదిన ఎడ్సెట్ notification విడుదల చేయనున్నారు. మార్చి పన్నెండు నుంచి మే పదమూడు వరకు దరఖాస్తులు స్వీకరించనున్నట్లు యూనివర్సిటీ ప్రకటనలో పేర్కొంది. జూన్ ఒకటిన ఉదయం, మధ్యాహ్నం రెండు సెషన్లలో పరీక్షలు జరగనున్నాయి.